హలో, నేను మిస్సెస్ రావు. గోల్డ్ రేటుకు సంబంధించి అంతర్జాతీయంగా జాతీయంగా జరుగుతున్నటువంటి పరిణామాలను ఏ రోజుకు ఆ రోజు మనం విశ్లేషించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. లేటెస్ట్గా భారత ఆర్బీఐ ఏం చేసింది? దాదాపు సెవెన్ పాయింట్ సెవెన్ బిలియన్ డాలర్స్ని అమ్మేసింది, బహిరంగ మార్కెట్లో అమ్మేసింది. ఎందుకు అమ్మేరు అని అంటే అనిశ్చితి నెలకొంది, రూపీని కాన్స్టెంట్గా తీసుకురావడానికి డాలర్ వాల్యూ పడిపోతుంది కాబట్టి అమ్మేస్తున్నాం అని చెప్పి ఆర్బీఐ చెప్తూ ఉంది. ఇక ట్రంప్ ఒక వార్నింగ్ ఇచ్చాడు భారతదేశానికి, ఒకవేళ కనుక రష్యా నుంచి మీరు ఆయిల్ కొనుగోలు ఆపకపోతే పన్నులు మీరు కట్టుతూనే ఉండాల్సిందేను అని చెప్తున్నారు. ఎందుకంటే రీసెంట్గా నాకు నరేంద్ర మోడీ గారు ఫోన్ చేసి రష్యా నుంచి ఆయిల్ కొనుగోళ్లు ఆపేస్తాను అని చెప్పి చెప్పినట్టు ట్రంప్ చెప్పారు. అంటే ట్రంప్ చెప్పిన దానికి విదేశాంగ శాఖ క్లియర్గా ఖండించింది, మేము రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తాం, అంతర్జాతీయ మార్కెట్లో ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ మేము కొనుగోలు చేస్తామని చెప్పి చెప్పింది. దాన్ని విలేకరులు ప్రశ్నించినప్పుడు ట్రంప్ రియాక్షను, వాళ్ళు రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు ఆపేంత వరకు ట్యాక్సులు కట్టాల్సిందేను, తగ్గించే ప్రసక్తి లేదని చెప్పారు. ఈ రెండు పరిణామాలు, ఒకటి R B I seven point seven billion డాలర్స్ని ఆగస్టులో అమ్మడం అనేది ఇప్పుడు బయటకు వచ్చింది. అలాగే ట్రంప్ ఇచ్చినటువంటి తాజా వార్నింగ్, గ్లోబల్గా మారినటువంటి పరిస్థితి, వెరసి బంగారం మళ్ళీ పెరిగింది. విచిత్రం పరిణామం ఏంటంటే అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం నిన్న దాదాపుగా నాలుగు వేల మూడు వందల డాలర్లకు పైగా ఉంటే ఈరోజు నాలుగు వేల రెండు వందల యాభై ఆ ప్రాంతాన ఉంది. అంటే తగ్గింది అంతర్జాతీయ మార్కెట్లో. కానీ దేశీయంగా మాత్రం బంగారం రేటు పెరిగింది. కారణం ఏంటి? ధన్తేరస్ అలాగే దీపావళి సందర్భంగా అరవై టన్నుల బంగారం మన భారతీయులు కొన్నారట. ఎవరైతే నేను అరవై టన్నులు అరవై టన్నులు బంగారం కొనుగోలు చేశారంటే వినియోగదారుల లేకపోతే ఆర్బీఐ మొత్తం మీద అరవై టన్నులు అమ్మామని చెప్పి బులియన్ చెప్తోంది. బులియన్ మార్కెట్లో అక్కడ నమోదయ్యింది అరవై టన్నుల బంగారం. అంటే బంగారం ప్రియులు ఎంతమంది ఉన్నారు మన భారతదేశంలో అని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు దీన్ని బట్టి. ఇంత రేటు ఉన్నప్పటికి కూడా ధన్తేరస్ దీపావళి సందర్భంగా చాలామంది బంగారాన్ని కొనుగోలు చేశారు హై రేటు పెట్టి కూడా. మరి ఇప్పుడు రేట్ ఏమైనా తగ్గే అవకాశం ఉందా లేదా పెరిగే అవకాశం ఉందా అని అంటే నేను దాని మీద అనేక రీసెర్చ్ చేసి గ్రోక్ని అడిగాను. దాదాపు దీని మీద స్టడీ చేసినటువంటి ఏడెనిమిది కంపెనీలు ఇచ్చినటువంటి ప్రొజెక్షన్స్ ఏమున్నాయో అవి నేను మీ ముందుకు తీసుకొస్తాను. దాన్ని బట్టి మీరు గోల్డ్ రేటు రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది అనేది ఒక అంచనాకి మీరు కూడా రావచ్చు. నేను గ్రోక్కి వెళ్ళి అడిగాను. ఇది గ్రోక్కి వెళ్తే కరెంట్ నేనేం అడిగాను, gold rate prediction in future, ఫ్యూచర్లో ఏంటి ప్రిడిక్షన్ అని అడిగాను. అంటే ఏమంటుందంటే ఇప్పుడు యాజ్ ఆఫ్ నో ఇక్కడ చూడండి, ఔన్స్ బంగారం వచ్చేసి నాలుగు వేల రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలు ఉంది అంతర్జాతీయ మార్కెట్లో ఇవాళ. అదే రీసెంట్గా ఇది నాలుగు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకి టచ్ అయ్యి ఇప్పుడు తగ్గింది. యాక్చువల్గా ఈ మంత్ తొలి డేస్లో ఇంత పలికింది, ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఇంత ఉంది. అయితే ఇక్కడ ఫ్యాక్టర్ ఇన్ఫ్లుయెన్స్ ఫ్యాక్టర్స్ ఏమేమి ఉన్నాయి అని చెప్పి అంటే, ఈ సెంట్రల్ బ్యాంక్ ఇదే ఏవైతే ఉందో Bank of China and others యావరేజ్న ఏడు వందల పది టన్నులు క్వార్టర్లీ, అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఏడు వందల పది టన్నులు కొంటున్నారంట బంగారం. Bank of China and others అంటే ఎవరైనా ఆర్బీఐ, ఆయా దేశాలకు సంబంధించిన ఆర్బీఐ ఏడు వందల పది టన్నులు మూడు నెలలకి కొంటున్నారంట, ప్రతి మూడు నెలలకి. ఇంట్రెస్ట్ రేట్స్ అండ్ ఇన్ఫ్లేషన్, ఇక్కడ లో లోయెస్ట్ రేట్స్ అండ్ ఇన్ఫ్లేషన్ ఎక్కడ అమెరికాలో ఇది ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గిస్తుంది అనేటువంటిది ఒక అంశం ఇది తగ్గడానికి. ఇక డాలర్ స్ట్రెంత్, అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ స్ట్రెంత్ ఇక్కడ చూడండి ఫోర్ పర్సెంట్ తగ్గిపోయింది క్వార్టర్ ఫోర్లు twenty twenty five quarter four ఇంత తగ్గొచ్చు అని చెప్పి ఎస్టిమేట్ చేస్తున్నారు. అందుకే gold rate పెరుగుతుంది. ఇక టారిఫ్స్, ట్రంప్ వేసిన టారిఫ్స్, ఈటీఎఫ్లకి ఈటీఎఫ్ ఇన్ఫ్లోస్ పెరిగినాయి, అందుకల్లా గోల్డ్ స్టాక్ మార్కెట్ బాగా పెరుగుతుంది అని చెప్పి చెబుతున్నారు. యాన్యువల్ ఇప్పుడు మనకి డిమాండ్ ఎంత ఉంది, సప్లై ఎంత ఉంది అని చూస్తే కనుక ఇది మనకి ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల టన్నుల వరకు ఉందంట. ఇది మైనింగ్ మైన్ చేయటానికి సప్లై, బట్ డిమాండ్ ఎక్కువ ఉందంట దీనికన్నా కూడా అంతర్జాతీయంగా మొత్తం మీద. సో రీసెంట్ ఇది కనుక గమనిస్తే possibility leading three to six percent swings, మూడు నుంచి ఆరు పర్సెంట్ మధ్యలో ఇప్పుడున్నటువంటి ధరకి స్వింగ్ కావచ్చు, అప్ అన్న కావచ్చు, డౌన్ అన్న కావచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో కొంతమంది ఏమంటున్నారంటే అంతర్జాతీయ మార్కెట్లో ఇదిగో ఇలా ఉంటుందని చెప్తున్నారు. ఇది మూడు వేల ఆరు వందల డాలర్ నుంచి మూడు వేల ఐదు వందల డాలర్ల మధ్యలో ఈ స్వింగ్ అనేది ఉంటుంది అని చెప్పి అంటున్నారు. అంటే మనకి మూడు వేల ఆరు వందల డాలర్లు అంటే ఇవాళ మనకి మూడు వేల రెండు వందల డెబ్బై నాలుగు ఉంటే లక్ష ముప్పై నాలుగు వేలు ఉంది ఇవాళ తులం బంగారం. అదే నీకు వీళ్ళు చెప్పిన దాని ప్రకారం మూడు వేల ఆరు వందలు అయితే ఖచ్చితంగా లక్ష యాభై వేలకి వెళ్ళే అవకాశం ఉంది తులం బంగారం. సో ఇక్కడ గోల్డ్ ప్రైస్ని వచ్చే ఏడాది ట్వంటీ ట్వంటీ సిక్స్లో మిడ్లో కానీ, అంటే మధ్యలో కానీ, లేదంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ సెకండ్ హాఫ్లో కానీ ఎలా ఉంటుంది అనే దాని మీద అనేకమైనటువంటి కంపెనీలు ప్రిడిక్ట్ చేసినాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడు గోల్డ్మెన్ సాచ్ గోల్డ్మన్ సాక్స్ ఏం చెప్తుందంటే మూడు వేల ఏడు వందల డాలర్లు ఈ ఈ ఇయర్ ఎండింగ్కి ఈ ఇయర్ ఎండింగ్కి అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం పలికే అవకాశం ఉంది అంటున్నారు. అంటే దాని అర్థం ఏంటి? దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల దాకా లేదంటే లక్ష ఎనభై వేల దాకా తులం బంగారం వెళ్ళే అవకాశం ఉంది. ఇది మిడ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ అంటే ఆల్రెడీ నాలుగు వేలకి రీ రీచ్ అయిపోయింది. ఇది ఎన్ ట్వంటీ అంటే ఈ ఈ ఇయర్ ఎండింగ్కి వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందలు అంటున్నాడు. నాలుగు వేల తొమ్మిది వందలు పీక్ అంటే ఆల్మోస్ట్ ఇది పీక్ నాలుగు వేల ఐదు తొమ్మిది వందలు అంటే అంతర్జాతీయ మార్కెట్ అంటే ఆల్మోస్ట్ రెండు లక్షలు వెళ్ళిపోద్ది తులం బంగారం ఈ ఇయర్ ఎండింగ్కి అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు గోల్డ్ గోల్డ్మెన్ సాక్స్. అలాగే హెచ్ఎస్బిసి ఏం చెప్తుందంటే యావరేజ్ని ఇంత ఉండొచ్చు అని చెప్తుంది. బట్ ఇయర్ ఎండింగ్కి వచ్చేసరికి ఇది కూడా ఐదు వేల డాలర్ల దాకా ఉంటుందని చెప్తుంది సుమారుగా. ఇది కూడా అంతే చెప్తుంది. కాకపోతే ఈ లెడ్జి ఎక్కువ తీసుకున్నారు, మూడు వేల నాలుగు తొమ్మిది వందల యాభై అంటే నాలుగు వేల డాలర్ల నుంచి ఐదు వేల డాలర్లు అని చెప్తున్నారు. బట్ చాలా గ్యాప్ తీసుకొని చెప్తున్నారు కాబట్టి ఇది హైయెస్ట్ ఐదు వేల దాకా పోయే అవకాశం ఉంది అంటున్నారు హైయెస్ట్. ఇక బ్యాంక్ ఆఫ్ అమెరికా ఇక్కడ ఐదు వేల డాలర్లు అంటున్నారు. ఐదు వేల డాలర్లు అంటే రెండు లక్షలు తులం బంగారం దాటిపోయే అవకాశం ఉంది ఇయర్ ఎండింగ్కి. ఇక జేపీ మోర్గాన్ నాలుగు వేల డాలర్లు అంటున్నారు. అంటే లా ఇయర్ ఎండింగ్కి ఎక్స్పెక్ట్ చేయట్లేదు. స్ట్రాంగ్ డిమాండ్ సెంట్రల్ బ్యాంక్స్ నుంచి స్ట్రాంగ్ డిమాండ్ ఉంటుందని అంటున్నాడు. ఇక ఏఎన్జెడ్ ఇదేం చెప్తుంది? డిక్లైన్ పోస్ట్ పీక్, ఇది బాగా తగ్గే అవకాశం ఉంది అని చెప్పి ఇది అంటుంది. ప్రస్తుతం అయితే నాలుగు వేల ఆరు వందల డాలర్కి రీచ్ అయ్యే అవకాశం ఉందని అంటున్నారు. ఇంకా కాయిన్ కోడెక్స్ ఇది ఏడు వేల డాలర్లు ఓరు నాయను, ఇది ఏడు వేల డాలర్లు కనుక వెళ్తే అంతర్జాతీయ మార్కెట్లో ఇప్పుడు మూడు లక్షలకి వెళ్ళే అవకాశం ఉంది తులం బంగారం. వీళ్ళు ఈ కాయిన్ కోడెక్స్ చెప్పేసారు దాని ప్రకారం. ఇక లాంగ్ ఫోర్కాస్ట్ ఇది ఎంత చెప్తుంది? ఎనిమిది వేల డాలర్లు అని చెప్తుంది. ఇది రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఎనిమిది వేల డాలర్లు అంటే దాదాపు నాలుగు లక్షలు అవుతుంది తులం బంగారం వీళ్ళు చెప్తుంది దాని ప్రకారం అయితే. ఇక ఇన్వెస్టింగ్ హ్యావెన్ ఇదేం చెప్తుంది? నాలుగు వేల రెండు వందల డాలర్లు ఉండొచ్చు అని అంటుంది. But bullish up trend tied the C P I and M T growth అన్నాడు. సో ఇది నాలుగు వేల డాలర్లు నాలుగు వేల రెండు వందల డాలర్లు పైన ఉండొచ్చు అని చెప్తున్నారు. బట్ ఇక వీడు ఎండింగ్కి ఎలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాడు. ఇక ఐఎన్జి వచ్చేసి నాలుగు వేల నూట యాభై డాలర్లు అంటున్నాడు. అంటే ఒక వీళ్ళు చెప్పిన దాని ప్రకారం మనకు తులం బంగారం వచ్చేసి ఒక రెండు లక్షలు అలా ఉండే అవకాశం ఉంది. కాయిన్ ప్రైస్ ఫోర్కాస్ట్ ఇది నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వందల డాలర్లు అంటున్నాడు, ఎనిమిది వందల ఇరవై డాలర్లు అంటున్నారు ఔన్స్ బంగారం. అంటే ఎక్కువ సర్వే సంస్థలు ఏం చెప్తున్నాయి అంటే ఐదు వేల డాలర్లు అని చెప్తున్నాయి యావరేజ్ తీసుకుంటే. కొంతమంది ఎక్కువ చెప్పినా, కొంతమంది ఏడు వేలు చెప్పినా, కొంతమంది ఐదు వేలు చెప్పినా, కొంతమంది ఎనిమిది వేలు చెప్పినా, సో మొత్తం యావరేజ్న ఐదు వేల డాలర్లు అంటున్నారు. ఐదు వేల డాలర్లు అంటే రెండు లక్షల యాభై వేలు పైన తులం బంగారం ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఉండే అవకాశం ఉందని చెప్పి వీళ్ళు అంచనా వేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇక్కడ కూడా ఇచ్చారు.
ఇక్కడ చూడండి, expect three thousand five five hundred dollars to four thousand five hundred dollars by end twenty five twenty five end కల్లా ఇంత అవుతుందని. సో నాలుగు వేల ఐదు వందల డాలర్ల వరకు ఆగిపోతే ఓకే పర్లేదు, నూట లక్ష యాభై వేలు ఆ మధ్య ఆగిపోతుంది, లక్ష డెబ్బై వేల మధ్యలో. అలా కాకుండా కొంతమంది మరీ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా చేస్తున్నారు, నాలుగు లక్షలు కూడా తులం బంగారం పోయే అవకాశం ఉందని చెప్పి. యావరేజ్న by this end twenty twenty six ఎండింగ్కి ఐదు వేల డాలర్లకు వెళ్ళే అవకాశం ఉందని అంటున్నారు. ఇటు పొటెన్షియల్ ఫర్ ఫైవ్ థౌసండ్ డాలర్స్కు అంటే నెక్స్ట్ ఇయర్ ఎండింగ్కి వెళ్ళే అవుతుంది. అలాగే రెండు వేల ముప్పైకి కూడా ఫోర్కాస్ట్ రేంజ్ రెండు వేల ముప్పైకి ఐదు వేల డాలర్లు, అరౌండ్ ఐదు వేల డాలర్లు అంటున్నారు. అంటే రాబోయే ఐదు సంవత్సరాల్లో ఐదు వేల డాలర్లకు వెళ్ళే అవకాశం ఉందని వీళ్ళు ఎక్స్పెక్ట్, ఐదు వేల డాలర్లు క్రాస్ అయ్యే అవకాశం ఉంది. ట్వంటీ ట్వంటీ సిక్స్లో టెన్ పదిహేడు పర్సెంట్ పెరుగుతుందని అంటున్నాడు. ఇది ఐదు వేల డాలర్లు అంటే మూడు లక్షలు తులం బంగారం, మూడు లక్షల పైన. సో రిస్క్ ఇక్కడ రిస్క్ తీసుకోవచ్చా అని అంటే fifteen ten to fifteen correction ఉండే టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఇప్పుడు ఉండేటువంటి దానికన్నా ten to fifteen percent high అన్న ఉండొచ్చు, డౌన్ అన్న ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నారు. దాన్ని బట్టి రిస్క్ తీసుకోవద్దు, మీరు రిస్క్ తీసుకుంటే అది మీ ఇష్టం అని చెప్పి చెబుతున్నారు. ఇక్కడ చూడండి, దీనికి టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వాళ్ళు ఇప్పుడున్న రేట్కి టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది, దాన్ని బట్టి మీరు కొనుక్కోండి అని చెప్తున్నారు. Upside catalyst catalyst negative real yields are escalated global event of push towards five thousand five thousand. ఇది కనుక ఫైవ్ థౌసండ్కి వెళ్ళే అవకాశం ఉందని అంటున్నారు. ఫైవ్ థౌసండ్కి వెళ్తే మూడు లక్షలు అవుతుంది. ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ అడ్వైజ్ ఇన్వెస్ట్ అంటే ఇన్వెస్ట్మెంట్ కొనుగోలుదారులకు అడ్వైజ్ చేస్తున్నారు. Gold suits diversification five to ten percent portfolio association but timings is strictly consider. So కాబట్టి మీరు ఎవరైనా కొనాలనుకుంటే ఫైవ్ టు టెన్ పర్సెంట్ తగ్గినా పర్లేదు అనుకుంటే కనుక, అంటే ఫైవ్ పర్సెంట్ నష్టపోయినా పర్లేదు అనుకుంటే కొనుక్కోవచ్చు అని చెప్తున్నారు. Five to ten percent fluctuations అయితే ఉంటాయి అని చెప్పి చెప్తున్నారు. పెరిగినా ఫిఫ్టీన్ పర్సెంట్ హై, తగ్గినా ఐదు పర్సెంట్ తగ్గదు, అంతకన్నా ఎక్కువ తగ్గదు అని చెప్తున్నారు. అంటే మీరు ఒక తులం బంగారం కొంటే ఇప్పుడు ఒక ఫైవ్ పర్సెంట్ తగ్గింది అనుకోండి, ఒక పదిహేను వేలు తగ్గుతుంది. అదే పెరిగింది అనుకోండి, ఇంకో ఎక్కువ ఒక ముప్పై వేలు మిగులుద్ది మీకు. సో కొనుగోలు చేయటం బెటరు అనేది వాళ్ళు చెప్తున్నట్టు సజెషన్, నా సజెషన్ కాదు ఇంత రేట్లో కూడా. కాబట్టి ఒకవేళ వరల్డ్లో ఉండే పరిస్థితులు కనుక సినారియో మారిపోతే ఎనిమిది వేల డాలర్లకు వెళ్తే మూడు లక్షలు అయినా ఆశ్చర్యపోవసరం లేదు. ఇది అంతర్జాతీయంగా ఫోర్కాస్ట్ చేస్తున్నటువంటి gold rate. Thank you.